ప్రకటించి మరుసటి రోజు నుంచెల్లే నామినేషన్ వేయమని చెప్పి మూడు రోజుల్లోనే నామినేషన్లను కంప్లీట్ చేసేటటువంటి విధంగా మా ప్రజల మీద ఒత్తిడి తీసుకుని వస్తుంది. అయితే మరొక విషయం ఏంటంటే ఇవాళ తెలంగాణలో ఏదైతే కుంభమేళాను తలపించేటటువంటి విధంగా ఇలా రెండు కోట్ల మంది కూడా భక్తులు విచ్చేసేటటువంటి మేడారం జాతర కొనసాగుతుంది. ఈ మేడారం జాతర బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఒక పవిత్రమైనటువంటి పండుగ, పవిత్రమైనటువంటి జాతర. ఈ జాతరలో మొక్కులు చెల్లించుకోవాలని చెప్పేసి అని కొంతమంది ఎడ్ల బండ్లు కట్టుకొని పోతారు, కొంతమంది ఆటోల మీద పోతారు, కొంతమంది బండ్ల మీద పోతా ఉంటారు. మరి ఇవాళ మున్సిపల్ ఎన్నికలకు పోటీ చేయాలనుకున్నటువంటి మా ఆశావాహులు సమ్మక్క జాతరకు పోయి, మేడారం జాతరకు పోయి మా మొక్కులు చెల్లించుకోవాలా, లేకపోతే మున్సిపాలిటీ ఎన్నికలలో ఒక కుల కుల సర్టిఫికేట్ కోసం కానీ, లేకపోతే నోటీస్ సర్టిఫికేట్ కోసం కానీ మేము వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉండాలా? ఇవాళ మాకు ఫ్రీ అండ్ ఫేర్ అనేటటువంటి కాన్సెప్ట్ ఎక్కడున్నది? Election commission free and fair గా మా ఎలక్షన్ నిర్వహించేటటువంటి పరిస్థితి కల్పించిందా? మరి ప్రభుత్వం కనీసానికి ఆలోచించాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో లేనటువంటి సందర్భం లోపల ఈ హడావుడిగా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకోవడాన్ని మేము తప్పుపడుతున్నాం. తప్పకుండా దీన్ని వీలైతే రీషెడ్యూల్ చేయడం కానీ, లేకపోతే తేదీలను పొడిగించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఆ ఎలక్షన్ కమిషన్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. త్వరలోనే మేము మాకున్నటువంటి ఏదైతే ప్రాథమిక హక్కు ఇది, ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కూడా కంట్రోల్ చేసేటువంటి అవకాశం కానీ అధికారం కానీ న్యాయ వ్యవస్థకు ఉంటది. తప్పకుండా మేము న్యాయ వ్యవస్థను సంప్రదిస్తాం. ఒక రిట్ పిటిషన్ లేకపోతే బిల్లు ద్వారా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వ నిర్ణయం ఉందో ఈ షెడ్యూల్ ని రీషెడ్యూల్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. రెండో విషయం, ఇవాళ తెలంగాణలో ఏదైతే బీసీల ఉద్యమం, బీసీల యొక్క కష్టం వల్ల తెలంగాణ ఉద్యమం, తెలంగాణ లోపల బీసీల ఉద్యమం అంటుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి ఏంటంటే మేము ఒక పెద్ద ఉద్యమం చేస్తే అది విజయవంతం అయ్యి ఇలా ప్రభుత్వం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అని ఇలా ముందుకు వచ్చింది. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్.